శ్రీ గురుభ్యో నమః. అందరికీ వందనం. మన క్షేత్ర సమాచారం యూట్యూబ్ ఛానల్ ద్వారా గ్రామ గ్రామాన నెలకొని ఉన్న పురాతన విశేష ఆలయాల గురించి పరిచయం చేసే క్రమంలో అనేక గ్రామాల్ని సందర్శించి అక్కడ ఉన్న ఆలయాల విశేషాలు తెలుస్తూ ఉంటే ఒక గొప్ప విషయం మనకు అర్థమవుతుంది. ఏనాడో భగవాన్ శ్రీ వ్యాస మహర్షి, అదేవిధంగా వాల్మీకి, ఇంకా అనేక మంది మహర్షులు, కీర్తనాకారులు, గాయకులు వీరంతా కూడా తాము చేసిన రచనలు, తాము కీర్తిస్తూ దేవదేవుని గురించి రాసిన కీర్తనల్ని తమ శిష్య ప్రశిష్యుల ద్వారా ప్రపంచానికి అంటే గ్రామ గ్రామానికి ప్రచారం చేయటం మూలాన ప్రతి ఒక్క అంటే అక్షర జ్ఞానం లేని వారి మనసుల్లో కూడా మన దేవీ దేవతల రూపాలు, వారి దివ్య గాథలు అయినటువంటి పురాణాలు, మహాభారతం కానివ్వండి, భాగవతం కానివ్వండి, రామాయణం, ఇలా అన్నీ వారి మనస్సుల్లో సుస్థిరంగా నిలబడిపోయి ఒక తరం నుంచి మరో తరానికి చేరుతూ నేటికి కూడా అంటే కొన్ని వేల వందల సంవత్సరాల తర్వాత కూడా ప్రతి ఒక్క హిందూ హృదయంలో శ్రీరాముడు, శ్రీకృష్ణుడు, శ్రీ నారసింహుడు, అదేవిధంగా మహేశ్వరుడు, వినాయకుడు, సుబ్రహ్మణ్యేశ్వర స్వామి, ఇలా ఈ దేవీ దేవతల రూపాలు స్థిరంగా నిలిచిపోయి గ్రామ గ్రామాన ఆలయాలు నెలకొని ఉన్నాయన్న సంగతి మనకి బాగా అర్థమవుతుంది. ఇక్కడ చూపిస్తున్న ఈ ఆలయం గుంటూరు పట్టణానికి అత్యంత సమీపంలో ఉన్నటువంటి గొర్లవాని గొర్లవారిపాలెం అనే గ్రామం. నాకు తెలిసి నేను పుట్టి పెరిగింది గుంటూరే, నాకే ఈ ఊరు గురించి తెలియదు. ఇంకా గుంటూరులో ఉన్న వారికి చాలామందికి కూడా ఈ ఆలయం గురించి, ఈ ఊరి గురించి కూడా తెలిసే అవకాశం లేదు. చాలా దగ్గర చెప్పాలి అంటే ఒక రకంగా గుంటూరులో ఉన్న అనేక అనేక కళాశాలలో ఒకటైనటువంటి జేకేసీ కాలేజ్ నుంచి సుమారు ఐదు కిలోమీటర్ దూరంలో ఉన్న ఈ ఊరు చక్కటి రహదారి మార్గం అంతా ఉన్నాయి. చాలామందికి తెలియదు. కానీ అక్కడ ఒక విశేష ఆలయం ఉందని చెప్పి తెలిసి కనీసం నాలుగైదు సార్లు ఆ ఊరు వెళ్ళాల్సి వచ్చింది. ఎందుకంటే మొట్టమొదటిసారి ఆ ఊరు వెళ్ళినప్పుడు ఆలయం నిర్ పునర్నిర్మాణ కార్యక్రమాలు జరుగుతున్నాయి, ఆలయం మూసివేస్తుంది, అర్చక స్వామివారు ఇంకెవరు కూడా దొరకలేదు. రెండోసారి వెళ్ళినప్పుడు ఆలయ పునర్నిర్మాణం పూర్తయి పూజలు జరుగుతున్నాయి. అందరూ ఆ కార్యక్రమంలో చాలా హడావుడిగా ఉన్నారు. వారిని ఇబ్బంది పెడతాం లేక దర్శనం చేసుకుని వెనక్కి తిరిగాను. ఆ తర్వాత రెండుసార్లు వెళ్ళినప్పుడు అర్చక స్వామివారు దొరకలేదు. కారణం ఏంటంటే ఈ ఆలయం సుమారు నాలుగు వందల సంవత్సరాల క్రితం నిర్మించబడింది. కానీ కాలక్రమంలో శిథిలవటం వలన ఈ ఆలయాన్ని పునర్నిర్మించారు ధర్మకర్తలు, గ్రామస్తులు అందరూ కలిసి. కానీ దురదృష్టవశాత్తు ఆలయం నిర్మించారు కానీ ఆలయానికి వెళ్ళేవారు లేకుండా పోవటంతో ఆలయాన్ని ఉదయం తొమ్మిది గంటలకే మూసేస్తున్నారు. తిరిగి సాయంత్రం ఆరు గంటలకు తెరుస్తారట. చివరికి తిరిగి తిరిగి ఒకరోజు అర్చక స్వామి వారితో మాట్లాడి మర్నాడు మళ్ళా వెళ్తాం వలన ఈ కొన్ని వీడియోలు కొంత అలంకరణ అంటే ఆలయ పునర్నిర్మాణం అయిన తర్వాత పూజలు జరుగుతున్న రోజు వెళ్ళిన కొన్ని వీడియోలు, ఆ తర్వాత కాలం తీసిన కొన్ని వీడియోలు ఇక్కడ కనపడతాయి. అందువలన మొట్టమొదటి ఇంత విషయం చెప్పాల్సి వచ్చింది. సుమారు నాలుగు వందల సంవత్సరాల క్రితం ఈ గ్రామానికి చెందిన ఒక డెబ్భై సంవత్సరాల వృద్ధుడికి తమ గ్రామంలో ఒక శివాలయాన్ని నిర్మించాలన్న కోరిక కలిగిందట. ఆ రోజుల్లో నాలుగు వందల సంవత్సరాల క్రితం కాశీ నడుచుకుంటూ వెళ్ళారంట ఆయన. వెళ్ళి అక్కడ కాశీ విశ్వేశ్వరుణ్ణి, విశాలాక్షిని, అమ్మవారిని, అన్నపూర్ణాదేవిని ఆరాధించిన తరువాత గంగలో స్నానం చేస్తున్న సమయంలో ఆయన చేతికి ఒక లింగం దొరికింది. ఆయన ఏడు సార్లు ఆ లింగాన్ని వదిలేసిన ఏడు సార్లు ఆయన నీటిలోకి లేస్తున్నప్పుడు ఆయన చేతుల్లోకి ఆ లింగం వచ్చిందిట. ఇది పరమేశ్వర అనుగ్రహం. ఈ లింగాన్నే తమ గ్రామంలో ప్రతిష్ఠించాలని ఆయన ఆ విగ్రహాన్ని, ఆ లింగాన్ని తీసుకొని గ్రామానికి వచ్చి ఇక్కడ ఆలయం నిర్మించారని చెప్పేసి అని స్థూలంగా ఆలయ చరిత్ర చెప్తోంది. వారి వంశం వారి నేటికి కూడా ఆలయ ధర్మకర్తలుగా ఉన్నారు. ఈ పునర్నిర్మాణం చేసిన కార్యక్రమంలో కూడా ఆలయాన్ని అత్యంత సుందరంగా శివాగమన ప్రకారం ఎలా ఉండాలి ఒక శివాలయం అన్నది నిర్ణయించుకొని చాలా చక్కగా నిర్మించారు. ఇంకొక విశేషం ఏంటంటే చూశారు కదా, ఇక్కడ చక్కటి విగ్రహాలు కనపడతాయి మనకంత ప్రాంగణం అంతా. నాగప్రతిష్టలు, వినాయకుడు, నవగ్రహాలు, అదేవిధంగా ఆలయ వెలుపలి భాగంలో ఒక పక్కన నర్తన గణపతి, మరో పక్క లింగోద్భవమూర్తి. ఇక్కడ చూశారు కదా, ఇది ఉత్తర భాగంలో శ్రీ మహావిష్ణువు. విమాన గోపురం మీద త్రిమూర్తులకి స్థానం ఉంటుంది ప్రత్యేకంగా. ఉత్తర భాగంలో శ్రీ మహావిష్ణువు ఉంటారు. ఇక్కడ చూశారు కదా, శంకర్ నారాయణమూర్తి, సగం శంకరుడు సగం విష్ణువు, అంటే శివకేశవులకు భేదం లేదని నిరూపించే ఒక రూపం ఇక్కడ నిలిపారు. ఆ పక్కనే అర్ధనారీశ్వర రూపం, అంటే స్త్రీ పురుషులకు భేదం లేదు, రూపం మాత్రమే వేరన్న శ్రీ మహేశ్వరుని అర్ధనారీశ్వర రూపాన్ని చాలా సుందరంగా చక్కటి రంగులతోటి తీర్చిదిద్దారు. చూశారు కదా ఇక్కడ. ఇంకా అదేవిధంగా అటుపక్క ఇందా చెప్పినట్టుగా నర్తన గణపతి, ఇంకా లింగోద్భవమూర్తి, ఈ రూపాలన్నీ కనపడతాయి. ఇంకా పైకి వస్తే ఈ ము ఈ ఆలయం ముఖ్యంగా చెప్పాల్సిన విషయం ఏంటంటే పడమర ముఖంగా ఉంటుంది. అందువల్ల దక్షిణామూర్తి దక్షిణం పక్కనే ఉంటారు. చూశారు కదా ఇక్కడ చక్కటి వర్ణాలతోటి చక్కటి శిల్పాలను చాలా సుందరంగా తీర్చిదిద్ది ఆలయ విమాన గోపురం మీద, ఆలయ వెలుపలి గోడల్లోనూ కూడా చాలా చక్కగా పెట్టారు. గోముఖి దగ్గర అయ్యప్ప కూడా కనపడతాడు మనకి శ్రీధర్మశాస్త్ర. ఎందుకంటే ఈరోజు ప్రతి గ్రామం నుంచి కూడా శబరియాత్ర చేసే స్వాములు ఎక్కువ సంఖ్యలో ఉంటున్నారు. అందువలన ప్రతి శివాలయంలోని ఈ మధ్యకాలంలో నేను దర్శించిన డెబ్బై ఎనభై ఆలయాలు విజయవాడ, గుంటూరు చుట్టుపక్కల ఉన్న ప్రతి ఒక్క గ్రామంలో కూడా శివాలయంలో అయ్యప్ప స్వామి విగ్రహం ఉండటం, స్వామివారి భక్తులు దీక్షా సమయంలో అక్కడే ఉంటూ స్వామివారి పూజలు భజనలు చేసుకోవడం కనిపించింది ప్రతి చోట కూడా. చూశారు కదా శంకర్ నారాయణ రూపం, అటుపక్క అర్ధనారీశ్వర రూపం, వర్ణాలు కూడా ఎంత చక్కగా వేశారో చూడండి. ఆలయానికి చక్కగా ఉంటుంది. ఇక మరొక విశేషం ఏంటంటే పడమర ముఖంగా ఉంటుంది ఈ ఆలయం. పడమర ముఖంగా ఉన్న ఆలయంలో కొలువుదీరినటువంటి పరమేశ్వరుడు పరమదయాళు, భక్తుల కోరికలను క్షణకాలంలో తీర్చేవాడి కింద ప్రసిద్ధి. చూశారు కదా ఇక్కడ నర్తన గణపతి, అటుపక్క ధర్మశాస్త్ర. చూసారా ఎంత చక్కటి వర్ణాలతో ఉందో రూపం చూడండి. ఆలయ రూపం చక్కగా తీర్చిదిద్దారు. ఈ ఆలయంలో ఈ పురాతనమైనది అని తెలిపేవి రెండే కనపడతాయి. ఆలయానికి వెలుపల ఉన్నటువంటి మండపం, ఆలయ ముఖమండపంలో ఉన్నటువంటి నంది రూపం. ఇంకొక విశేషం ఏంటంటే నంది వచ్చినప్పుడు చెప్తాను మీకు. చూసారు కదా ఎంత చక్కగా ఉంటుందో. దూరానికి కూడా, అంటే మనం గుంటూరు నుంచి జేకేసీ కాలేజీ వైపు నుంచి మనం అడవి తక్కెళ్ళపాడు మీదుగా వస్తున్నప్పుడు సుమారు ఒక కిలోమీటర్ దూరానికి ఆలయ విమాన గోపురం చాలా ప్రస్ఫుటంగా కనపడుతుంది. కాషాయ వర్ణంతో, అంటే దైవత్వానికి నిదర్శనమైనటువంటి కాష కాషాయ వర్ణంతో ఈ ఆలయ విమాన గోపురం తీర్చిదిద్దడం కూడా అభినందనీయం. ఎత్తైన ధ్వజస్తంభం, ఆ ధ్వజస్తంభం దగ్గర శ్రీ కాలభైరవ స్వామివారు కొలువై ఉంటారు. ఇక మనం కాలభైరవ స్వామి వారికి మొక్కి ప్రదక్షిణ పూర్తి చేసుకొని ఆలయంలోకి వెళ్తున్నప్పుడు ముఖమండపంలో చెప్పున్నాను కదా నంది గురించి, చాలా పురాతనమైన నంది. ఇక్కడ ఇంకొక విషయం గమనించారా? చోళులు చాళుక్యుల కాలంలో ప్రతిష్ఠించిన నంది రూపంలో ఉంటుంది. ఎడంకాలు ఎత్తి ఉన్న నంది సజీవ రూపంతో సమానం. అంటే సజీవంగా నందీశ్వరుడు అక్కడ భగవంతుని సేవలో ఉన్నాడని తెలుస్తుంది. ఇది పాత మొట్టమొదటిసారి తీసిన వీడియో చూశారు కదా. ఇక్కడ కాలభైరవ స్వామి వారు పూర్తి అలంకరణతో ఉంది ఈ ధ్వజస్తంభం అంతా కూడా. రెండు మూడు సార్లు వెళ్తాం మూలాన్ని తీసినవే. ఇది మొట్టమొదటిసారి వెళ్ళినప్పుడు తీసిన ఆలయం అంతా చక్కగా చాలా సుందరంగా పుష్పాలతో అలంకరించారు. చాలామంది భక్తులు ఉన్నారు అక్కడ. ఇక ముఖమండపంలో నందిని కూడా చాలా సుందరంగా తీర్చిదిద్దారు పూలమాలలతోటి. చాలా బాగుంది, చూశారు కదా మీరు. చాలా చక్కగా ఆలయాన్ని నిర్ నిర్మించారు. కానీ దురదృష్టవశాత్తు గ్రామస్తులే వెళ్తారు. ఇక్కడే కాదు, ఈ గొర్లవారిపాలెం గ్రామంలో ఉన్న ఆలయం గురించి నేను మాట్లాడుతున్నా. చాలా ఆలయాల్లో నేను చూశాను. ఎక్కడ ఏ పల్లెటూరులోనూ వెళ్ళినా కూడా అక్కడ ఆలయం పది గంటల తర్వాత ఏ ఆలయం కూడా తీసలేదు. పురాతన ఆలయానికి పంచలోహాలతో తొడుగు కూడా నిర్మింపజేశారు. ఇన్ని చేస్తున్నారు, కానీ ఆలయానికి వెళ్ళాలి, మన గ్రామంలో ఉన్న ఆలయాన్ని సందర్శించుకోవాలన్న ఆలోచన లేకపోవటం మాత్రం చాలా బాధాకరం. నేను మనస్ఫూర్తిగా చేతులు జోడించి ప్రతి ఒక్కరిని కోరేది ఏంటంటే, తప్పనిసరిగా మన గ్రామంలో మన ఇంటి పక్కనున్న ఆలయానికైనా నిత్యం వెళ్ళండి. దాని మూలాన ఆలయంలో ఒక పవిత్రత, ఒక ఇది కనపడుతుంది. మనం కూడా ఆ ఆలయంలో ఉన్నటువంటి పవిత్రతని, ఉన్న శక్తిని మనం పొందగలం. మనశ్శాంతిని, శారీరక మానసిక ఆరోగ్యాన్ని కూడా పొందగలం. ఒక రకమైన శాంతిని అనుభవించగలం అని చెప్పబోతున్నాను. ఇక్కడ చిన్న అర్ధమండపంలో ఒక పక్క గణపతి, మరో పక్క శ్రీ సుబ్రహ్మణ్యేశ్వర స్వామిని ప్రతిష్ఠించారు. ఇకో విశేషం ఏంటంటే గర్భాలయంలో అమ్మవారు అయ్యవారు పక్క పక్కనే కొలువుతుండటం ఇంకో విశేషం. ఇది చాలా అరుదుగా కనపడే దృశ్యం. అర్చక స్వామి వారు ఉన్నారు మనతో, వారిని అడిగి ఆలయ విశేషాలు తెలుసుకుందాం. చెప్పండి.
నా పేరు శ్రీనివాస్ శర్మ, మా నాన్నగారి పేరు రాఘవేంద్రరావు శర్మ. మేము కొంతకాలంగా చేస్తున్నాం. గతంలో మా తాత అమ్మవారి తరఫున ఉన్నటువంటి వారు తాతయ్య వాళ్ళందరూ చేసి ఉన్నారు. ఈ యొక్క గుడి మూడు వందల యాభై సంవత్సరాలు అవుతుంది సుమారుగా. ఈ యొక్క గుడి పురాతనమైంది. ఈ యొక్క గుడి చరిత్ర, పురాతన చరిత్ర అయితే మన షష్ఠి గారు అయినటువంటి తాత ముత్తాతల క్రితం వాళ్ళ కుటుంబం వృద్ధి చెందడానికి కోసమై కాశీ వెళ్ళేసి స్వామివారిని మొక్కుకొని ఈ యొక్క కాశీ వెళ్ళిన తర్వాత ఆ యొక్క నదిలో, గంగా నదిలో ఉండి లింగాన్ని తీసుకొద్దామని చెప్పేసి తను నాలుగైదు సార్లు కూడా మునకలేసాడు. ఆ మునకలేసిన తర్వాత స్వామివారికి అదే లింగం దొరికింది. మళ్ళీ అట్లా అట్లా ప్రయోగంగా ఏడోసారి కూడా అట్లాగే స్వామివారి మునంగా అతను మునంగా స్వామివారి లింగం దొరికింది. ఆ యొక్క లింగాన్ని తీసుకొచ్చి కాశీ నుంచి తీసుకొచ్చిన లింగం ఈ యొక్క గొల్లవారి పాలన వేంచేసినటువంటి ఈ యొక్క స్వామివారి ప్రతిష్ఠ చేశారు. ఈ యొక్క స్వామివారు దినదినాభివృద్ధి ఈ యొక్క గ్రామ వృద్ధి చెందుతూ ఉన్నది.
ఈ ఆలయం ఎంతకాలం స్వామి మొత్తం పునర్నిర్మించి మొత్తం ఇక్కడ
పునర్నిర్మించే సంవత్సరం అయిందండి.
మొత్తం గ్రామస్తులు అంతాను, అంటే ఎండోమెంట్స్ వాళ్ళు కూడా ఏమన్నా
గ్రామస్తులు గ్రామస్తులు ఎండోమెంటు అలాగే బయట ఉన్నట్టు
ఈ గ్రామస్తులు విడిగా దూర దూర ప్రాంతాల్లో ఉన్నవాళ్ళు.
వీడియో విడివాళ్ళు కూడా సహకరించారండి ఈ యొక్క స్వామివారి నిర్మాణానికి.
అచ్చా. ఇక్కడ ఇక్కడ ఉత్సవాలు అవి ఏం జరుగుతుండే స్వామి?
స్వామివారి వచ్చేసి వార్షికోత్సవం జరుగుతుందండి. అదే శివరాత్రి శివరాత్రి మామూలు జరుగుతుంది.
ఇంకా శివరాత్రి, కార్తీక
కార్తీక మాసాలు అలా జరుగుతాయి, దసరాలు జరుగుతుంటాయి, దసరా మహోత్సవాలు జరుగుతుంటాయి. ఇలా ఉంటుందండి. స్వామివారు చాలా అద్భుతమైనటువంటి ఇది.
చెప్పండి.
స్వామివారు కొంచెం పౌరకులు అయినటువంటి వాడు, పశ్చిమముఖంగా పశ్చిమముఖంగా అంటాడు.
పడమర ముఖం అంటే ప్రత్యేకత అంటారు కదా.
అంటే ఈ యొక్క స్వామివారికి అపమృత్యు దోషం అనేది లేకుండా ఉంటుందంటే ఈ యొక్క స్వామివారికి అభిషేకాలు వచ్చి కార్యక్రమాలు చేసుకున్నటువంటి వాళ్ళకి ఎలాంటి ఇబ్బందులు లేకుండా మృత్యుంజయుడిగా ఉంటామని ఈ యొక్క ప్రతిదీ అండి పెద్దవాళ్ళు చెబుతూ ఉంటారు. అది మాకు తెలిసిన విషయం అండి.
నమస్తే అండి, thank you.
ఉంటాయి.
చెప్పండి.
ఈ యొక్క లింగం కృత్రిమంగా తయారు చేసింది కాదు. ఆ యొక్క కాశీలో ఉన్నటువంటి గంగా నదిలో దొరికినటువంటి స్వయముగా దొరికినటువంటి కాశీ స్వామివారి యొక్క లింగము.
గంగా నది
ఈ యొక్క లింగాన్ని తయారు చేసింది కాదు, గంగా నదిలో దొరికినటువంటి లింగం. ఈ యొక్క ధర్మకర్త గారి ఆ యొక్క లింగాన్ని తీసుకొచ్చి ఈ యొక్క ప్రతిష్ఠ చేసేసి ముప్పై ఎకరాల పొలం రాశారండి.
ముత్తాతలు
అప్పట్లో ఈ యొక్క ఉత్సవాలు కూడా చక్కగా జరుగుతున్నాయి. వాళ్ళు కొన్నాళ్ళు చక్కగా చేసేసారు. రాను రాను కొంచెం ద్రవ్యాల లోపం వల్ల ఈ యొక్క ఇది లేకపోయింది, ఆగిపోయింది.
ఆలయం.
మళ్ళీ పునర్నిర్మించారు కాబట్టి బాగానే జరుగుతున్నవి. ఈ యొక్క ధర్మకర్త కూడా చక్కగా చూస్తున్నారు. గ్రామస్తులు కూడా చక్కగా ఈ యొక్క స్వామివారి యొక్క కైంకర్యాలు కూడా అన్నింటిలో కూడా చక్కగా పాల్గొంటున్నారండి. అదే.
Thank you. ఆలయ విశేషాలు, చరిత్ర తెలిపిన అర్చక స్వామి శ్రీ శ్రీనివాస్ శర్మ గారికి కృతజ్ఞతలు తెలుపుకొని మరిన్ని విశేషాలు ఆలయం గురించి తెలుసుకుందాం. ఇలా ఒకే గర్భాలయంలో స్వామివారు, పక్కన అమ్మవారు. అమ్మవారి రూపం చూడండి. అమ్మవారు రెండు రూపాలు, విశాలాక్షి, అన్నపూర్ణ కలిసిన రూపం. అందుకే అమ్మవారి చేతిలో ఒక పక్క శూలం, ఒక పక్క ఇది కనపడుతుంది. ముందు చేతుల్లో గరిట ఇవి కూడా కనపడతాయి మనకి. ఇలాంటి ఒక అద్భుతమైన ఆలయం గుంటూరు పట్టణానికి అత్యంత సమీపంలో ఉన్నటువంటి గొర్లవారిపాలెం అనే గ్రామంలో ఉంది. చాలా చక్కటి రహదారి మార్గం కూడా ఉంది గుంటూరు నుంచి. మీరు వెళ్ళండి, తప్పనిసరిగా సందర్శించండి. ప్రతి ఒక్కరూ, అవకాశం ఉన్నవారు ప్రతి ఒక్కరూ మన గ్రామంలో ఉన్న ఆలయాన్ని సందర్శించండి. వాటి అభివృద్ధికి, వాటిని పది మందికి తెలియజేయడానికి మన వంతు కృషి మనం తప్పనిసరిగా చేయాలని చెప్పేసి అని మరొక్కసారి మీ అందరినీ కోరుకుంటున్నాను. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, పది మందికి పెట్టండి. మన ఆలయాల గురించి, గ్రామ గ్రామాన ఉన్న పురాతన ఆలయాల గురించి ప్రతి ఒక్కరికి తెలిసేలా చేద్దాం. ఆలయాల అభివృద్ధికి మన వంతు కృషి మనం చేద్దాం. దీనిలో మీ అందరి సహకారం, తోడ్పాటు మాకు కావాలని, మాకు ఈ విషయంలో ఉండాలని కోరుకుంటున్నాం. ఇంకొక విశేషం ఏంటంటే శ్రీ విశాలాక్షి సమేత శ్రీ కాశీ విశ్వేశ్వర స్వామి వారి ఆలయానికి ఎదురుగానే నూతనంగా నిర్మించినటువంటి శ్రీ సీతా లక్ష్మణ ఆంజనేయ సమేత శ్రీ రామచంద్ర స్వామి వారి ఆలయం కూడా ఉంటుంది. ఇది కూడా చాలా చక్కటి విగ్రహాలతో, చక్కటి శిల్పకళతో ఈ ఆలయాన్ని నిర్మించారు. చూశారు కదా గర్భాలయంలో ఎంత బాగున్నారో. సీతా లక్ష్మణ ఆంజనేయ సమేత శ్రీ శ్రీరామచంద్రమూర్తి. చూడండి ఎంత బాగున్నాయి విగ్రహాలు. ఇక్కడ కూడా నిత్య పూజలు జరుగుతాయి. కానీ దురదృష్టవశాత్తు దురదృష్టవశాత్తు ఈ ఆలయం కూడా ఉదయం తొమ్మిది గంటలకే మూసివేస్తారు. పక్కనే శ్రీ షిరిడి సాయిబాబా వారి సన్నిధి కూడా ఉంది. అక్కడే దత్తాత్రేయులు, ఇతర అవధూతల విగ్రహాలు కూడా ఇక్కడ పెట్టున్నారు. ఈ గొర్లవారిపాలెం చిన్న ఊరైనటువంటి అయినప్పటికీ చక్కటి ఆలయాలతో అలరారుతుంది. కుదిరిన వారు తప్పనిసరిగా గుంటూరు పట్టణానికి ఐదు కిలోమీటర్ దూరంలోనే ఉంది ఈ ఊరు. అదేవిధంగా ఊరి వారికి కూడా నా విజ్ఞప్తి, తప్పనిసరిగా ఈ ఆలయాల్ని ఉదయం సాయంత్రం సందర్శించి ఆలయాల అభివృద్ధికి మీ వంతు తోడ్పాటు అందించాలని చెప్పేసి అని కోరుకుంటూ మిమ్మల్ని అందరినీ కూడా ఈ చక్కటి ఆలయాన్ని నిర్మించినందుకు అభినందిస్తున్నాం. ఈ వీడియో మీ అందరి ఆదరణని కోరుకుంటుందని, ఆదరణ పొందుతుందని కూడా భావిస్తూ సెలవు తీసుకుంటున్నాం. నమఃశివాయ, నమఃశివాయ.